స్వామి శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ శబరిమల మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు మనం ఏడో రోజు యాత్ర కార్యక్రమంలో ప్రయాణం మొదలవుతూ ఉంది. నిన్న అనగా ఆరవ రోజు అలంపూరు జోగులాంబ మీదుగా ప్రయాణం మొదలుపెట్టి సాయంత్రం కర్నూలు దాటి కల్లూరు కూడా దాటి దిన్నెదేవరపాడు అనే ప్రదేశానికి ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి రావడం జరిగింది. ఈ దిన్నెదేవరపాడులో ఈ మహా అద్భుతమైన ఆంజనేయ స్వామి దేవాలయం. గత కొన్ని సంవత్సరాలుగా నేను ఈ దేవాలయానికి విచ్చేస్తూ ఉన్నాను. ఈ ప్రదేశం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే కనుక హైవే రోడ్డుకి పక్కనే ఉంటాం మనం. కానీ ఈ ప్రదేశం మొత్తం కూడా చింత చెట్లతోటి నిండుకుని అతి భయానందంగా ఉంటుంది. ఈ వాతావరణం చూసి మనం కొత్తవారు ఎవరైనా సరే భయపడే విధంగానే ఉంటుంది. ఇక్కడ ఈ దిన్నెదేవరపాడునే ప్రదేశాన్ని మరొక పేరు కూడా ఉంది. దిన్నెదేవరపాడు అనే ఊరు అవతల పక్కన ఉంటే యువతల పక్కన దీన్ని వెంకన్న బావి అని ప్రదేశంగా పిలుస్తూ ఉంటారు. ఈ వెంకన్న బావికి సంబంధించిన దేవాలయానికి సంబంధించిన ప్రదేశం ఇదంతా. ఈ వెంకన్న బావి ప్రదేశం అంతా కూడా మనం చూసుకుంటే ఇంగో ఇది వెంకన్న బావికి సంబంధించిన ప్రదేశం, దేవాలయం ప్రదేశం. మనం వెళ్తున్నది ఇదంతా వెంకన్న బావి దేవాలయానికి సంబంధించిన ప్రదేశం. ఈ వెంకన్న బావి ప్రదేశాన్ని ఈ మధ్యకాలంలో ఈ వానలు వచ్చినందుకు ఈ నీళ్ళన్నీ నిండాయి. అంతకుముందు ఇక్కడ లోతుగా ఉన్న బావి ఇది. ఈ బావి మించి ప్రయాణం చేయాల్సి వస్తుంది ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోవడానికి. ఈ శివాలయం అతి పురాతనమైన ఈ శివాలయం. ఇది వెంకన్న బావికి ఉన్న ప్రత్యేకత, ఈ దేవాలయంకి ఉన్న ప్రత్యేకత. అలాగే ఇలాంటి ఈ వెంకన్న బావి దేవాలయంలాగే ఈ పక్క నుంచి కూడా రావడానికి అవకాశం ఉంది. అక్కడ ఈ మధ్యకాలంలో ఈ పురాతనమైన దేవాలయానికి మళ్ళీ చిన్న కొత్తది దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అంటే దానిలోకి లోపలికి వెళ్ళడానికి ఎప్పుడైనా ఏవైనా అనుకోని సంఘటనలు జరిగి ఈ ప్రదేశం అంతా మునిగిపోయినప్పుడు ఇబ్బందికరంగా ఉండకుండా ఉండడానికి ఈ ప్రదేశం నుంచి కాకుండా అలా వెళ్ళడానికి దారి ఏర్పాటు చేసుకున్నారు లోపలికి దేవాలయంలో పూజలు అవి చేయడానికి.
ఆ ప్రదేశం. అక్కడ బావి అన్నీ ఉంటాయి, వస్తుంది. అలాగే ఈ ప్రదేశానికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే పాతవి పురాతనమైన సత్రవులు కూడా ఉన్నాయి ఇక్కడ ఉండడానికి. అది కాకపోతే ఈ వాడుకలో లేకపోవడం వల్ల ఖరాబ్ అయ్యి చెడిపోయి ఉన్నాయి. ఈ ప్రదేశంలోంచి మళ్ళీ ప్యాపిలి అనే ఏరియాలో కూడా అక్కడ కూడా ఒక వెంకన్న బావి అనే ప్రదేశం కూడా ఉంది. ఈ బావి నుంచి దారి అక్కడ ఉన్న వెంకన్న బావికి దారి ఉందని చెప్పేసి ఒక నానుడి, పురాతనమైన నానుడి. ఈ విషయాన్ని కూడా ఈ వీడియో రూపంలో అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఈ రెండు బావుల నుంచి కాశీకి ప్రయాణం కూడా చేయొచ్చు అని చెప్పి కూడా వీరు కొంతమంది తెలియజేయడం జరిగింది. నేను ఇదివరకు వచ్చినప్పుడు చాలామందిని అడిగినప్పుడు దీని ప్రత్యేకత ఏంటి అన్నప్పుడు, ఇక్కడి నుంచి ప్యాపిల్లో ఉన్న వెంకన్న బావికి ఇక్కడికి కలిసి ఉన్న ప్రదేశం అని, అలాగే ఇలాంటి బావులు ఈ కర్నూలు జిల్లాలో కానీ రాయలసీమ ప్రాంతంలో కానీ చాలా చోట్ల ఉన్నాయి. వీటికన్నిటికీ కలుపుకొని అప్పుడు రాయల వారి సౌజన్యంతో ఒక ప్రత్యేకమైన సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే మనం ఇప్పుడు వచ్చిన దేవాలయం అది. ఇది హైవే రోడ్డుకి పక్కనే ఉన్నాం మనం. ఈ ప్రయాణం అంతా ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఈ ప్రయాణంలో సొరంగ మార్గం నుంచే కాశీకి కూడా వెళ్ళొచ్చు. మన పుణ్యక్షేత్రాలన్నిటికీ కూడా ఆయన వెళ్ళడానికి అవకాశం ఉందని ఒక నానుడి కూడా ఉంది. ఈ శబరిమల 18వసారి మహాపాదయాత్రలో 7వ రోజు ఉదయం ప్రత్యేకమైన కార్యక్రమంలో ఈ దేవాలయ గొప్పతనాన్ని తెలియజేయడం జరిగింది. స్వామి ఏ శరణమయ్యప్ప.